మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు ఓవైపు అతివృష్టి, అనావృష్టికి తోడు జింకల సమస్య ఆ ప్రాంత రైతాంగానికి తలనొప్పిగా మారింది. వందల కొద్దీ జింకల గుంపులు పంట పొలాలపై మూకుమ్మడి దాడి చేస్తున్నాయి. వందల ఎకరాల్లో పంటలకు నష్టం కలిగిస్తున్నాయి. జింకలకు నష్టం కలిగించలేక తానే నష్టాల పాలవుతున్నాడు రైతన్న. జింకల బారి నుంచి తమను రక్షించాలని వేడుకుంటున్నాడు వనపర్తి అన్నదాత.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కృష్ణానది తీరంలో ఉన్న ప్రాంతమది. మారుమూల ప్రాంతమైనప్పటికీ అక్కడి భూముల్లో బంగారం లాంటి పంటలు పండుతాయి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ ప్రాంత రైతు వాణిజ్య పంటలను పండిస్తుంటాడు. ఈ మధ్యకాలంలో మిగతా సమస్యలకు తోడయ్యాయి జింకలు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే రైతన్న జింకల గుంపులను ఎదుర్కోలేకపోతున్నాడు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చుకునే ప్రయత్నంలో ఉన్న అన్నదాతకు జింకలు.